Kodumur TDP incharge Vishnuvardhan Reddy, MLA Boggula Dastagiri సహకారంతో సమస్యలకు పరిష్కార మార్గం. నియోజకవర్గ TDP incharge Vishnuvardhan Reddy, MLA Boggula Dastagiri సహకారంతో బి తాండ్రపాడు గ్రామ ప్రజల సమస్యలకు పరిష్కార మార్గమైందని, అధికారులు బి తాండ్రపాడు గ్రామస్తులు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని సర్వజన ఐక్యవేదిక వ్యవస్థాపకులు, ఎంఆర్పీఎస్ నాయకులు, టీడీపీ నేత పేరపోగు పెద్ద లక్ష్మణ కోరారు. కర్నూలు రూరల్ మండల తహసీల్దార్ రమేష్ బాబును కలిసి బి తాండ్రపాడు గ్రామస్తులకు కొత్తగా 1500 ఇంటి స్థలాలు ఇవ్వాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.
నేడు కర్నూలు మండలం బీతాండ్రపాడు గ్రామం సంబంధించి ఇండ్ల స్థలాల విషయమై మరియు రాళ్లు పాతించాలా గతంలో ఇచ్చినటువంటి ప్లాట్లకని మన నియోజకవర్గం కోడుమూరుకు సంబంధించి బాధ్యులైనటువంటి మన సీనియర్ నాయకుడు పి విష్ణువర్ధన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మరి అంతేకాకుండా మన స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారిని కూడా అక్కడికి పిలిపించి చెప్పించడం జరిగింది. ఈ సమక్షంలో గ్రామస్తుల తరపున ఎంపీటీసీ మద్దిలేటి, మాజీ సర్పంచ్ అయినటువంటి ఈడిగ శ్రీనివాసులు మరి గౌడు, మరి మేము ఎంఆర్పిఎస్ తరపున మరి టీడీపీ తరపున ఉద్యమకారులుగా అన్ని వర్గాలకు సామాజిక సేవ చేసుకుంటూ వస్తున్న క్రమంలో మరి ఎన్నో పోరాటాలు చేస్తూ మన గ్రామానికి ఈ స్థలము మన పొలిమేర, మన భూమి, మన హక్కు అనేటువంటి నేపథ్యంలో అక్కడ సిపిఐలు ఇతరత్ర మరి ఇతరేతర గ్రామేతరులు వచ్చి అక్కడ తిష్టలు వేసుకుంటూ కొట్టాలు వేసుకుంటూ చేసుకుంటూ పోయే క్రమంలో మేమంతా కలిసి అక్కడ మేము నిలబెట్టుకోవడం జరిగింది. ఆ యొక్క గ్రామానికి మేము ఏది ఏమైనా మన పుట్టినటువంటి గ్రామానికి పుట్టినిల్లు రుణం తీర్చుకోవాలన్నట్లు మనమంతా మమేకమైదామని చెప్పేసి అందరినీ కలుపుకొని ఈరోజు అక్కడ చేస్తూ టెంట్ వేసుకొని నిలబెట్టుకోగలిగినాం. 344 సర్వే నంబరు, ఇంకా సబ్ డివిజన్లు ఉన్నాయి. అన్ని సర్వే నంబర్ల యొక్క భూమి దాదాపు రెగ్జిముడు భూమి 33 ఎకరాలు ఉంది. ఆ 33 ఎకరాలని ప్రభుత్వ భూమిగా గుర్తించారు. ఆ యొక్క డాటెడ్ ల్యాండ్స్ని వాటిని అన్నింటిని కూడా మా యొక్క స్వగ్రామానికి ఇల్లు జాగలు లేని నిరుపేదలకు అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతిపాదన పెట్టాం. ఈరోజు మన విష్ణువర్ధన్ రెడ్డి గారి సమక్షంలో కూడా కలిసి ఎంఆర్ఓ దృష్టిలో మరి వేసినాము. దాన్ని త్వరగా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా చెప్పారు. మరి కలెక్టర్ గారికి చెప్పాము, తర్వాత ఎంఆర్ఓ గారికి కూడా ఇచ్చాము. వీటినన్నింటినీ మరి గ్రామం ఐక్యంగా ఉండి పోరాటం సాధించుకొని మరి మనమంతా ఇంటింటికి స్థలాలు ఇప్పిస్తే మనం వాళ్ళ దృష్టిలో మరి ఎప్పటికీ ఎల్లవేళగా స్థిరస్థాయిగా వారి మనసులో నిలుస్తాం నాయకులుగా అని చెప్పేసి అందరినీ మమేకంగా కలుపుగోలుగా మేము వెళుతున్నాం. దీనికి అందరూ కూడా గ్రామస్తులు సహకరించాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ఈ దిశగా మరి.
విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది ఉదయాన్నే. అక్కడికి వెళితే ఆయన సానుకూలంగా స్పందించాడు. 2013 సంవత్సరంలో 277 సర్వే నంబర్లో బీతాండ్రపాడు గ్రామ ప్రజలకు దాదాపు 12 నుండి 1300 ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం అనేది అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఆ విషయమే 10 సంవత్సరాల నుండి పోరాటం చేస్తూ వస్తున్నాము. ఒక ఎంపీటీసీగా ఎన్నోసార్లు మా ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యే గారికి, విశ్వనాథ్ రెడ్డి గారికి, ఎంపీ గారికి కలిసి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా కాలయాపన జరిగింది. దానికి ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఎంఆర్ఓ గారితో అందరితోని మాట్లాడి బీతాండ్రపాడులో ఐకమత్యమై వచ్చినందువలన ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాను ఈ పని అనే సానుకూలంగా స్పందించాడు. ఇందుకు మేము కూడా విశ్వనాథ్ రెడ్డి గారికి అంటే రెడ్డి గారు రాజవర్ధన్ రెడ్డి నగర్గా ఏర్పాటు చేయాలా, మాకు పేద ప్రజలకి గుర్తించి ఇవ్వాలని ఉద్దేశంతో చెప్పాను. మరియు 344 సర్వే నెంబర్లో సిపిఎంలో అనేకాంతగా వేయడం జరిగింది. దాన్ని కూడా దానికి బీతాండ్రపాడు ప్రజలు కొత్తగా పెళ్ళైన వాళ్ళని పేద ప్రజల్ని గుర్తించి దానిని కూడా ఇవ్వాలని కూడా సానుకూలంగా ఆయనకి విశ్వనాథ్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి తెలియజేయడం దానికి సానుకూలంగా కూడా ఆయన స్పందించి, సరే మీకోసం కాదు కదా, పేద ప్రజల కోసం మీరు అడుగుతున్నారు కదా, పేద ప్రజలతోనే మన ప్రభుత్వం ఏర్పడింది, దాన్ని ఖచ్చితంగా చేస్తామనే ఆలోచనతో విశ్వనాథ్ రెడ్డి గారు ఉన్నారు. అందుకు ఎంఆర్ఓ గారితో మాట్లాడి త్వరలో ఇవి ఖచ్చితంగా పూర్తి చేస్తానని బలమైన ప్రతిపాదన చేశాడు.